గూగుల్ విషయంలో చంద్రబాబు క్రెడిట్ చోరీకి పాల్పడ్డారని ఆరోపించారు వైసీపీ అధినేత మాజీ సీఎం YS Jagan. ఈ ప్రాజెక్టు విషయంలో చంద్రబాబు చేసిందేమీ లేదన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చంద్రబాబు చేస్తున్న అత్యంత తప్పుడు పని అని విమర్శించారు. స్కామ్లకి పాల్పడుతూ మెడికల్ కాలేజీలని అమ్మేస్తున్నారని అన్నారు.
మామూలుగా స్టూడెంట్స్ గురించి ఏ నాయకుడు, ఏ రాజకీయ నాయకుడు ఆలోచన చేయడు, ఎందుకంటే వాళ్ళకు ఓటు హక్కు లేదు కదా అనేది ఫస్ట్. కానీ వాళ్ళే రేపొద్దున భవిష్యత్తు అని ఆలోచన చేయగలిగిన వాడు మాత్రమే రాజకీయ నాయకుడు కాదు, లీడర్ అవుతాడు. ఈ చంద్రబాబు నాయుడు గయాంలో ఈ పద్దెనిమిది నెలల కాలంలో అడుగులేమడ్డాయి, టోటల్ రివర్స్. స్కూళ్ళ దగ్గర నుంచి మొదలెడితే నాడు నేడు ఆగిపోయింది. ఈరోజు పిల్లలు చదవకూడదు, చదివితే వీళ్ళు ఎక్కడ గొప్ప వాళ్ళు అవుతారేమో అనే బాధ చంద్రబాబు నాయుడులో ఎక్కువగా అనిపిస్తూ ఉంది. ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంటు, వసతి దీవెన, విద్యా దీవెన కింద ఈరోజు బకాయిలు. ఇలాంటి పరిస్థితుల్లో పిల్లలకు తోడుగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకత్వం తీసుకోకపోతే రేపొద్దున భవిష్యత్తులో పిల్లలకు చదువులు రావు. రాష్ట్రం మొత్తం చూస్తే మనం రాకమునుపు వరకు ఆరు పోర్ట్లు ఉంటే, నాలుగు లొకేషన్స్లో ఆరు పోర్ట్లు ఉంటే, మన ఐదేళ్ల పీరియడ్లోనే కోవిడ్ ఉన్నా కూడా, రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా మన ఐదేళ్ల కాలంలో ఏకంగా మరో నాలుగు పోర్ట్లకు శ్రీకారం చుట్టి అడుగులు ముందుకేసి. గూగుల్కి సంబంధించి క్లారిఫికేషన్, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏ రకంగా క్రెడిట్ చోరీ చేస్తాడు అనేది కూడా చెప్పింటే, డేటా సెంటర్లో అసలు కట్టాలి అని అంటే ఫస్ట్ డేటా రావడానికి కేబుల్ కావాలి కదా. ఇవన్నీ అప్పుడు మనం చేసాం కాబట్టి ఇప్పుడు వస్తూ ఉంది. ఆ రోజు నుంచి చూస్తే విశాఖపట్నంలో డెవలప్మెంట్ అనేది ఆ రోజు అడుగులు మనం వేసాం కాబట్టి ఈరోజు గూగుల్ వస్తూ ఉంది. మొత్తం పదిహేడు కాలేజీలలో ఏడు మెడికల్ కాలేజీలు రెడీగా ఉన్నాయి. మిగిలిన పది కాలేజీలకు పెట్ట పెట్టాల్సింది ఐదు వేల కోట్లు. ఐదేళ్ళ టైం ఉంది, సంవత్సరానికి వెయ్యి కోట్లు. మనిషికి మనసు రాదు. కానీ కనీసం ఇలా స్కాములు చేస్తూ అమ్మడం ఏంది అని అడుగుతా ఉన్నా.